ఫుల్ మౌత్ రీహాబిలిటేషన్ అంటారు. అంటే మొత్తం పళ్ళుని మనం అయ్యో కట్టుడు పళ్ళు పెట్టుకుంటే తెలుస్తుందేమో అనుకుంటే సహజ సిద్ధంగా ఉండేలాగా చేయగలుగుతాం. టెంపోరోమాండిబులర్ జాయింట్ ప్రాబ్లం అంటారు. దీర్ఘకాలికంగా ఉన్న తలనొప్పులు కానీ ఇటువంటి వాటికి కూడా టెంపోరోమాండిబులర్ జాయింట్ ప్రాబ్లమ్స్ కానీ వాటికి కూడా మేము చేస్తాం. అదే కాకుండా పెయిన్ మేనేజ్మెంట్ ఈ మధ్యనే మేము చేసేది ఏంటంటే మోటార్ న్యూరాన్ ప్రోగ్రామింగ్ అనే ఒక ప్రోగ్రామ్ ద్వారా, స్కాల్ప్ బేస్డ్ స్టిమ్యులేషన్ ద్వారా, నాన్ ఇన్వేజివ్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ ద్వారా మైగ్రేన్ హెడేక్స్, సర్వైకల్ రాడిక్యులోపతీస్, బాడీలో ఉన్న ఇవి, పోస్ట్ కోవిడ్ కాంప్లికేషన్స్ ఇటువంటివన్నీ కూడా చేస్తాం. నోటిలో ఉండే అనారోగ్య సమస్యల్ని, దేహానికి సంబంధించిన వాటిని ముందుగానే గుర్తించి మిగతా ఫిజిషియన్స్ తోటి కలిసి మేము ఇంటిగ్రేటెడ్ అండ్ ఫంక్షనల్ ట్రీట్మెంట్ కూడా చేస్తూ ఉంటాం. దంతవైద్యం అనేది పళ్ళకు సంబంధించే కాదు, అలానే చిగుళ్ళ వ్యాధి ఉంటే ఎముక పెరిగేలాగా కూడా మేము చేయగలుగుతున్నాం. అది రిజనరేటివ్ డెంటిస్ట్రీ అంటారు. రిజనరేటివ్ డెంటిస్ట్రీ అని అంటే ఆ ఎముక పెరగటం, ఎముక పెరిగినప్పుడు ఫౌండేషన్ పెరుగుతుంది, చిగుళ్ళు పెరుగుతాయి. ఇటువి తర్వాత బర్త్ డిఫెక్ట్స్ ఉన్న ఇటువంటి వాటికి చేయటం. స్పీచ్ కూడా చాలామందికి నాలుక అతుక్కుపోయి ఉండటం, ఆ ఏనలు అతుక్కుపోయి ఉండటం తోటి స్పీచ్ సరిగా రాదు, వాళ్ళు కూడా స్పీచ్ ఇచ్చేలాగా చేయగలుగుతాం. నా contact number 04023393030. Mahavir hospital dental department. మా దగ్గర ఒక 25 మంది డెంటల్ డాక్టర్స్ పనిచేస్తూ ఉంటారు. దాంట్లో dental doctors, paediatric dental doctors, prosthodontist, orthodontist, periodontist, ఆ తర్వాత ఇంప్లాంటాలజిస్టు, క్యాన్సర్ మ్యాక్సిలోఫేషియల్ సర్జన్స్, తర్వాత ఓరల్ మెడిసిన్ నుంచి డాక్టర్ అశ్విన్ అని వస్తారు, ఆయన కూడా ఉన్నారు. అంటే జబ్బులన్నింటినీ కనుక్కోవడానికి ఒక స్పెషాలిటీ ఉంటుంది నోటిలో. వాటిని నోటి ముఖ వైద్య చికిత్స నిపుణులని సర్జన్స్ అంటే వాళ్ళేమో నిర్ధారణ నిపుణులు అంటారు. నోటి క్యాన్సర్ని ఎర్లీ స్టేజ్లో కనుక్కోవటం కానీ, చికిత్స చేయటం కానీ, పోస్ట్ ఈ మధ్యన బ్లాక్ ఫంగస్ అని మీరు వినే ఉంటారు, అటువంటి వాటికి ఆపరేషన్లు చేయటం కానీ, స్లీప్ యాప్నియా అంటారు, గురక వ్యాధి ఉన్న వాళ్ళకి, అటువంటి వాటికి కూడా చికిత్సలు చేస్తాము. మార్నింగ్ 9 నుంచి నైట్ 9 వరకు డిపార్ట్మెంట్. మాకు ఒక 35 సంవత్సరాల ఎక్స్పీరియన్స్.